నమస్కారం. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ శాకాహారం గురించి చెప్పడానికి మనతో పాటు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బిందు గారు ఉన్నారు. ఆవిడ లండన్ మాస్టర్ కూడాను. ఆవిడ ఆవిడ శాకాహారంలోకి ఎలా వచ్చారు, శాకాహారం అంటే ఏంటి, శాకాహారం మనం ఎందుకు తీసుకోవాలి అని అంశం పైన ఆవిడతో మాట్లాడుకుందాం. నమస్తే madam, welcome to the show.
నమస్తే. Thank you.
Yes madam, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శాకాహారం అంటే ఏంటి మేడం?
శాకాహారం అంటే something that is good for your body నా లాంగ్వేజ్‌లో. ఎందుకంటే ఆహ్, శాకాహారమే కాకుండా మనం నాన్ వెజ్ కూడా ఉంటుంది. కానీ అది it's not good for the body కదా!
ఎస్,
శాకాహారం ఎప్పుడైతే మనం తినే ఆహారము you become what you eat.
Okay.
So, అందుకు బుద్ధ చెప్పింది. సో, అందుకు ఏదైతే మన బాడీ ఎవరిని మనం హార్మ్ చేయకుండా తినడము శాకాహారం.
ప్రతి ఒక్కళ్ళు శాకాహారం ఎందుకు అవ్వాలంటారు?
ఎందుకు అవ్వాలంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సైంటిఫిక్‌గా, మెటాఫిజికల్‌గా, ఆహ్, ఎన్వైర్న్‌మెంట్‌కి సంబంధించి చాలా రీజన్స్ ఉన్నాయి. సో, బేసిక్‌గా ఫస్ట్ నేను సైంటిఫిక్‌గా చెప్తాను.
ఎస్
డాక్టర్ బ్రూస్ లిప్టన్ అని one of the leading scientist in the world.
Yes,
ఆయన ఏం చెప్తున్నారంటే in twenty years time earth planet is going into extinction. Earth planet. ఎందుకు అంటే because of అంతరించిపోతుంది.
అంటే అంతరించిపోతుంది.
ఎందుకు అంటే హ్యూమన్ బిహేవియర్ వల్ల. ఎందుకు అంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే it's filled with fear.
Okay.
ఎప్పుడైతే యూనివర్స్ is mental అంటారు. అంటే యూనివర్స్ ఫామ్ అయింది థాట్స్‌తో బేసిక్‌గా. సో, మన వైబ్రేషన్స్ అన్నీ యూనివర్స్ ఎంప్టీ యూనివర్స్‌లో అన్నీ మన థాట్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో, ఎప్పుడైతే మనం ఈ ఆలోచనలు ఫియర్‌తో ఉంటుందో అవి వైబ్రేట్ అవుతూ ఉంటాయి యూనివర్స్‌లో. అవి ఫి ఫియర్‌తో ఎప్పుడైతే ఉన్నాయో మనకి కెటాస్ట్రోఫీస్ ఏవైతే అవుతున్నాయో ఆహ్, ఎర్త్ క్వేక్స్ కానీ, సునామీస్ కానీ, వార్స్ కానీ, ఆహ్, ఈ ఆహ్, వార్స్ కూడా ఇవన్నీ, ఇవన్నీ అవుతున్నది బేసిక్‌లీ ఎందుకంటే మన థాట్ వైబ్రేషన్ ఉండడం వల్ల.
ఓకే.
సో, దీనివల్ల ఏమవుతుందంటే మన ప్లానెట్ అంతరించిపోతుంది తొందరలో because of human behaviour. But who are we? We are powerful co creators have come to this planet earth to co create. But మనము we are destroying the planet. So one of the reason in ఫియర్తో ఎందుకు ఉంటున్నామంటే మనం ఈ టాపిక్ మాట్లాడుతున్నాం కాబట్టి మనం తినే ఆహారం నాన్ వెజిటేరియన్ అది యానిమల్ చనిపోయే ముందు అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
అదేంటి it's filled with fear, anger, jealousy. ఎందుకంటే అది ఆ- ఆ బర్డ్ ఒక
కేజ్లో పెట్టబడదు.
కేజ్లో పెట్టడం వల్ల ఎప్పుడు కూడా సన్షైన్ చూడదంట అది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ టైం అది సన్షైన్ చూసింది అంటే స్లాటర్ హౌస్కి తీసుకెళ్ళేటప్పుడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆ హెన్ ఆ సన్షైన్ చూస్తుందో, వ్యాన్లోకి ఎక్కించినప్పుడు అంత anger, jealousy, you know frustration, అదంతా అడ్రినలిన్ అనే హార్మోన్ బాడీలో రిలీజ్, ఎందుకంటే చనిపోతుందని తెలుసు కాబట్టి.
హ్మ్.
అప్పుడైతే ఏమవుతుంది? హోల్ బాడీ ఏమవుతుంది? మొత్తము కలుషితం అయిపోతుంది.
హ్మ్.
ఏదైతే అదే మనం స్లాటర్ చేసి మనం తింటున్నామో, we become what we eat.
హ్మ్.
అంతే కదా. సో అందుకు మన థాట్స్, హ్యూమన్ బీయింగ్స్ థాట్స్ ఇప్పుడు ఎలా ఉంటున్నాయి? సర్వైవల్లో ఉంటున్నారు. సర్వైవల్ అంటే యాంగ్జైటీ, స్ట్రెస్, గ్రీడ్, జెలసీ, సర్వైవల్లో ఉన్నారు. మనం సర్వైవల్లో ఉండాల్సిన అవసరం లేదు. We can create what we want. మనకు we are just a reflection of the God.
హ్మ్.
కానీ మనకు అవి తెలియదు. ఆ నాలెడ్జ్ తెలియనప్పుడు మనం తినే ఫుడ్ కూడా it's contributing.
Yes.
So అందుకు this is we have a responsibility to protect the planet Earth. అందుకు we have to stop eating non vegetarian.
Okay.
So this is one of the reason. ఎవరైతే నేను ధ్యాన ప్రచారం చేస్తానో కార్పొరేట్ వరల్డ్కి, I can not say తినకండి, but when I explain to them scientifically, this is what is happening, we all have the responsibility towards Mother Earth అని చెప్తానో, they will they buying into it అనమాట.
హ్మ్. ఓకే.
సో అందుకు ఈ this is the reason we should stop eating.
Other reasons అంటే మిగతా రీజన్స్ కడంకైనా ఉన్నాయంటారా?
ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి. సో మెటాఫిజికల్గా చెప్పాలంటే ఇంటర్ కనెక్టెడ్నెస్ అండ్ వన్నెస్.
హ్మ్. హ్మ్.
మనందరం కనెక్ట్ అయి ఉన్నాం యూనివర్స్లో. Everyone is in this cosmic web.
హ్మ్.
Everyone has the right to live.
హ్మ్.
మనం వాటిని చంపేస్తున్నప్పుడు మనం ఎంత క్రుయాలిటీని చూపిస్తున్నాం. సో మనము హోల్ ప్లానెట్ని ఇంబ్యాలెన్స్ చేస్తున్నాం, రైట్?
హ్మ్.
ఇంబ్యాలెన్స్ చేస్తున్నప్పుడు దానికి ఏంటి, దాని ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏదో ఒకటి మన బాడీలో ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏమవుతుంది? ఏదో ఒక వ్యాధి వస్తుంది కదా.
హ్మ్.
ఇన్ the same way ఏమవుతుంది యూనివర్స్లో? ఏమవుతుంది? సునామీస్, ఎర్త్ క్వేక్స్ ఇవన్నీ వస్తున్నాయి. కానీ what is the reason behind it? ఇది రీజన్.
హ్మ్.
ఎందుకంటే మనం కా the whole యూనివర్స్లో ఇంటర్ కనెక్టెడ్నెస్లో లేకుండా మనము డిస్ట్రాయ్ చేస్తున్నాం ప్లానెట్ని.
హ్మ్.
అందుకు మనం ఇవన్నీ ఫేస్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, కోవిడ్ వచ్చింది.
హ్మ్.
కోవిడ్ కూడా ఎందుకు వచ్చింది? Again it's that fear. మెటాఫిజికల్గా మనం మాట్లాడితే it is all the thought vibrations filled with fear, anxiety, ఇవన్నీ అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకు we all have to contribute for the sustenance of the planet.
Yes.
ఎందుకంటే మనము హ్యాపీగా ఉండాలా అంటే మనం అందరం, గార్డెన్ ఆఫ్ ఈడెన్ అని చెప్తారు బ్రూస్ లిప్టన్.
హ్మ్.
ఎలాగ గార్డెన్‌లో ఎలా ఉంటాయి చెట్లన్నీ ఒకదాని మీద ఒకటి కోఆపరేషన్‌తో ఉంటాయి కదా!
హ్మ్.
మనం కోఆపరేషన్‌గా లేకుండా వాళ్ళని చంపేస్తుంటే, సో, అందుకు it is very important మనందరం వెజిటేరియన్స్ అవ్వడం వన్ ఆఫ్ the reason. ఎందుకంటే ఎర్త్ ప్లానెట్‌ని ప్రొటెక్ట్ చేయడానికి, సస్టైనబిలిటీ ఆఫ్ the planet. అలాగే మనము ఇప్పుడు ఈ లైఫ్ స్టాక్ ఏదైతే ఉంటుందో, కౌస్ కానీ, గోట్ కానీ ఏదన్నా దానికి ఎంతో రిసోర్సెస్ కావాలా.
యెస్. యెస్.
వాటర్ కానీ, ఇరిగేషన్ కానీ, దీనికి అగ్రి ఇవన్నీ ఫుడ్ కానీ ఎంతో ఫుడ్ కావాలి దానికి.
ఫాడర్. హ్మ్. హ్మ్.
సో, అదే ఫుడ్ హ్యూమన్స్ కన్జ్యూమ్ చేస్తే అంత అవసరం ఉండదు. ఇక్కడ ఏం చేస్తున్నాము, వాటిని ఫీడ్ చేయడం వల్ల ప్లానెట్‌లో ఉన్న రిసోర్సెస్ మనం ఎగ్జాస్ట్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ ప- ఇది ఈ రిసోర్సెస్ అనేవి డిప్లీట్ అయిపోతున్నాయి.
డిప్లీట్ అయిపోతున్నాయి.
అంటే ఈ రిసోర్సెస్ అన్నీ అయిపోతున్నాయి.
అయిపోతున్నాయి. ఎగ్జాక్ట్.
అంటే నెక్స్ట్ జనరేషన్లో వచ్చే వాళ్ళందరికీ ఇంకా మిగలట్లేదు.
లేవు. మిగలట్లేదు.
ఎస్.
సో, అందుకు we have a responsibility. We have a responsibility towards the future generations.
Yes.
వాళ్ళకి ఉంచాలా మనము.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తుంటే బటర్‌ఫ్లైస్ ఎక్కువ కనిపించట్లేదు. ఎందుకు?
హ్మ్.
ఎందుకంటే ఈ థాట్ వైబ్రేషన్స్ వల్ల వన్ ఆఫ్ the reason మెటాఫిజికల్‌గా ఇవన్నీ ఆహ్, చనిపోతున్నాయి ఈ వైబ్రేషన్‌కి.
హ్మ్. హ్మ్.
సో, అందుకు we have a responsibility.
Yes. అంటే ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, ఈ యానిమల్ రేరింగ్ అంటే ఈ యానిమల్స్ అన్నిటినీ ఆ, పెంచుతూ ఉంటారు ఒకటే చోట.
హ్మ్. అవును.
పెంచుతూ ఉంటే కనుక ఈ ఈ పెంచడం మూలంగా కూడా అట్మాస్ఫియర్లో చాలా మటుకు ఈ కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటి పొల్యూషన్స్ కూడా ఇవి లిబరేట్ చేస్తాయి అని చాలా ఉండు.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దాని గురించి నాకు పెద్ద ఐడియా లేదు కానీ, కానీ ఇప్పుడు మీరు చూడండి, ఇంత ఇన్ని యానిమల్స్ ఒకటే చోట ఉంటున్నాయి.
హ్మ్.
మన్ని మన్ని ఒకరు ఎవరైనా అలా కట్టి పెట్టేస్తే ఏమవుతుంది మన mind?
హ్మ్.
I'll talk about the mind. ఎందుకంటే I'm doing my P H D in metaphysics.
Yes.
I just love to talk about mind.
Okay. Okay.
ఇప్పుడు ఒకటే చోట కట్టేసి, అక్కడే వాటి ఇంకా సన్‌లైట్ లేకుండా, అక్కడే వ వాటి వాసన అదే పీల్చుకుంటూ, అక్కడే అన్నీ జరుగుతూ, చీకట్లో వాటి ఫుడ్ తింటూ ఎలా ఉంటుంది ఒక మైండ్ బంధించే ఒక you know క్రిమినల్‌ని ఒక కేజ్‌లో బంధించితే ఎలా ఉంటుంది? అలాగే ఉంటుంది. మైండ్ ఎలా ఉంటుంది వాటివి?
హ్మ్.
అలాగే ఉంటుంది. సో, సేమ్ యానిమల్‌ని మనం కట్ చేసుకొని తినడం వల్ల మన మైండ్ అలాగే అవుతుంది.
హ్మ్.
సో, ఎందుకు ఇంత వయలెన్స్ ఉంది వరల్డ్‌లో?
యెస్.
ఎందుకు ఇంతమంది చంపేస్తున్నారు? ఎందుకంటే ఏవైతే మనం తింటాం, we become what we eat.
హ్మ్.
Albert Einstein కూడా అదే చెప్పారు.
హ్మ్.
Main thing is vegetarianism. ఎంత మీరు సర్వైవ్ అవ్వాలన్నా కూడా vegetarianism, you know eat vegetarianism is very important అని చెప్పారు.
హ్మ్.
గాంధీజీ కూడా చెప్పారు. The nation ప్రోగ్రెస్‌ని ఎలా చెప్పొచ్చు అంటే యానిమల్స్‌ని ఎలా ట్రీట్ చేశారో దాన్ని బట్టి చెప్పొచ్చు అని చెప్పి.
హ్మ్.
సో, అందుకు it's very important. అందుకే నాన్ వయలెన్స్, అహింస అని చెప్పిందనమాట.
హ్మ్. అహింసా పరమో ధర్మ అనేసి అన్నారు.
అబ్సల్యూట్‌గా.
ఎస్.
యెస్.
అలాగే చాలామంది అంటే సైంటిఫికల్గా కానీ జనరల్గా కూడా చాలామంది స్పిరిచువల్ పాత్లో ఉన్న వాళ్ళు ఏమంటారంటే కనుక, మీరు నాన్ వెజ్ తీసుకుంటే కనుక, అంటే సపోజ్ ఇప్పుడు if you మీరు ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, దానికి కన్జంప్షన్కి అంటే దాని డైజెషన్కి సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుంది. మీరు వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటే maybe eight to ten hours పడుతుంది. కానీ నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ పడుతుంది. సో అది కూడా ఒక రీజన్ అంటారా మన నాన్ వెజ్ మనం అవాయిడ్ చేయాలనేసి అనడానికి?
Exactly. అబ్సల్యూట్లీ. అసలు human body is not meant for eating non vegetarian first of all.
Yes.
మన బాడీలో కెనాల్ చాలా స్మాల్గా ఉంటుందన్నమాట. యానిమల్స్లో అది చాలా లాంగ్గా ఉంటుంది, ఎందుకంటే it takes a long time for digesting the food అనమాట.
Okay.
మన టీత్, యానిమల్స్ టీత్ డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే అవి they made to eat meat.
Yes.
అది ఆ, మనము అలా కాదు. సో మనం ఏంటంటే రాంగ్ ఫుడ్ తింటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకు ఏమవుతుంది, మనం రాంగ్ ఫుడ్ తిన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో cardiovascular diseases cause because of one of the reason is meat consumption కదా.
Yes.
So అది డిజీజెస్ మనకి యాక్చువల్లీ వస్తున్నాయి దీనివల్ల. అగైన్ అన్ని డిజీజెస్, నేను ఇంకొకటి వెరీ ఇంట్రెస్టింగ్ చెప్తాను, ఎందుకంటే నేను చాలా పెద్ద సైంటిస్ట్తో వర్క్ చేస్తాను, spiritual scientist.
Okay.
One of the doctor వచ్చి సైంటిస్ట్ డాక్టర్ డేవిడ్ హ్యామిల్టన్. ఈయన he is a pharmaceutical scientist in pharmaceutical industry.
Okay.
ఆయన ఏంటంటే హార్ట్కి, కార్డియోవాస్కులర్ డిజీజెస్కి డ్రగ్స్ తయారు చేసేవాళ్ళు. సో బట్ he understood ఈ మెడిసిన్స్ డస్ not work. బేసిక్గా medicines are based on a wrong science altogether. Doctor Bruce Lipton ఏం చెప్తారంటే medicines are actually based on a wrong science, which is based on Newtonian physics, again you know the survival for the fittest. But మనం కాదు, the actual science is quantum physics.
Okay.
Quantum physics, every possibility exist in the quantum field. So ఎప్పుడైతే మనము ఆ, అం- అందుకు medicines is based on the wrong science. There is no energy. అక్కడ ఎనర్జీ గురించి ఎవరు మాట్లాడరు. They creating drugs. మనం కెమికల్స్ వేసుకుంటున్నాం బాడీకి. But what we need to heal our body is energy, right?
Yes.
Meditation వల్ల మనం హీల్ ఎందుకు అవుతున్నాం? Because we're bringing cosmic energy.
Cosmic energy. Yes.
So doctor David Hamilton ఆయన ప్రొఫెషన్ ఆయన వదిలేసి he started writing books. One of the best seller is Five Side Effects of Kindness.
Oh oh
Kindness, okay. So కైండ్నెస్కి కంపా కంపాషన్కి there is a difference. Kindness అంటే మనం ఒకరికి కైండ్గా ఉండడము, ఒకరికి హెల్ప్ చేయడము కైండ్నెస్. కానీ compassion is much deeper than kindness అనమాట.
kindness. Okay.
దాంతో మనం చాలా ఎంపథెటిక్గా ఉండడము, తర్వాత వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నా అది ఉండడం కంపాషన్.
Yes.
So ఇప్పుడు కైండ్నెస్, అసలు కైండ్నెస్సే లేదు వరల్డ్లో. కైండ్నెస్ టువర్డ్స్ యానిమల్స్ లేదు first of all, right? Kindness towards animals ఉన్నప్పుడు మనము బేసిక్గా తినము వాటిని, వాటిని హార్మ్ చెయ్యము, రైట్? ఏం చెప్పారంటే to heal your body, five side effects of kindness. First thing is kindness makes you happy.
ఎప్పుడైతే మనం వేరే వాళ్ళకి కైండ్గా ఉన్నా, ఒక పెట్కి ఒక ఫుడ్ పెట్టినా, రైట్, యానిమల్కి ఫుడ్ పెట్టినా, it makes you kind, it makes you happy.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది బాడీలో.
Okay.
Oxytocin is happy hormone.
హ్మ్.
ఎప్పుడైతే మన బాడీలో ఈ హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుందో we feel very happy.
హ్మ్.
అలాగే బాడీలో మార్ఫిన్ అని, తర్వాత రెండు డ్రగ్స్ ఏదైతే యాక్చువల్గా పీపుల్ డ్రగ్స్ సప్లై తీసుకుంటారో అది రియల్ డ్రగ్ మన బాడీలో రిలీజ్ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే.
అప్పుడు అది ఎప్పుడైతే మన బాడీలో రిలీజ్ అవుతుందో you feel very high, naturally you feel happy.
హ్మ్.
ఎందుకంటే చాలా హ్యాపీగా ఉన్నాము మనము. ఎందుకంటే ఒకరికి హెల్ప్ చేస్తున్నాం, this is who I am. ఒకరికి హెల్ప్ చేస్తున్నప్పుడు నేను ఒక స్పిరిచువల్ బీయింగ్ని, నేను I'm very kind అని అనిపిస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ థింగ్ ఏంటంటే kindness is good for your heart. ఎప్పుడైతే మన బాడీలో ఆక్సిటోసిన్ అన్న హార్మోన్ రిలీజ్ అవుతుందో it releases nitric ax acid అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఏమవుతుందంటే మన బ్లడ్ వెజల్స్ స్టార్ట్స్ థిన్నింగ్. మనం మెడిసిన్స్ తీసుకుంటాం, రైట్, ఆ బ్లడ్ థిన్ అవ్వడానికి, అవి వెసల్స్ ఎక్స్పాండ్ అవ్వడానికి.
హ్మ్. యెస్. హ్మ్.
బట్ ఇది మనం కైండ్నెస్తో ఎప్పుడు ఉంటామో న్యాచురల్లీ కార్డియోవాస్కులర్ డిసీజెస్ మనము రెడ్యూస్ చేసుకోవచ్చు, ప్లస్ బ్లడ్ వెసల్స్ కూడా ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట.
ఓకే.
తర్వాత కైండ్నెస్ ద్వారా రిలేషన్షిప్స్, కొలీగ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఎప్పుడైతే మనం కైండ్గా ఉంటామో వాళ్ళతో రిలేషన్షిప్స్ బాగా, ఎందుకంటే it's a emotional warmth. Kindness is an emotional warmth.
హ్మ్.
ఎప్పుడైతే డిస్టెంట్ రిలేషన్స్ ఉన్నాయనుకోండి, కొంచెం డిస్టెన్స్గా ఉన్నాం because ఏమన్నా మనకి అటు ఇటు రిలేషన్షిప్ సరిగ్గా లేకపోతే, కైండ్నెస్ ద్వారా you can bring two people together అనమాట.
Okay.
So it's good for your relationships. And again kindness is good for, it's a ripple effect.
హ్మ్.
ఎప్పుడైతే మనము కంటేజియస్ ఏమంటారంటే త్రీ డిగ్రీస్ వరకు ఈ కైండ్నెస్ వెళ్తుందంట. ఇప్పుడు నేను మీతో కైండ్గా ఉన్నాను అనుకోండి, మీరెళ్ళి ఇంకొకరితో కైండ్గా ఉంటారు, వాళ్ళు వెళ్ళి ఇంకొకరితో కైండ్గా ఉంటారు.
హుహు.
ఇలాగ ఉన్నప్పుడు మనం ఏంటంటే whole world we can change through kindness, three degrees.
okay.
Okay, and lastly kindness is good for your skin, anti aging.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అవుతాయి. ఈ కైండ్నెస్ ఎప్పుడైతే మన యాక్ట్ ఆఫ్ కైండ్నెస్ చేసామో మన బాడీలో ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అవ్వడం తగ్గుతాయి. అవి తగ్గినప్పుడు మన skin will start glowing, we look younger అనమాట.
హ్మ్.
So these are the five side effects of kindness.
హ్మ్.
It's a New York best selling book by David Hamilton, who is my mentor. So I just ఈ information is, I feel so good, it's so easy.
హ్మ్.
కైండ్గా ఉండడం వల్ల మనం ఎంత చేయొచ్చా. ఎప్పుడైతే మనం కైండ్గా ఉంటామో కంపాషన్ కూడా పెరుగుతుంది.
యెస్.
అప్పుడు then you will start looking at animals, వాళ్ళని కూడా మనలాగా, they are your friends, వాళ్ళని ఎలాగా మనం కిల్ చేసి తింటాము.
హ్మ్. హ్మ్. ఎస్. అంటే చాలామంది అంటూ ఉంటారు, అంటే ఈ భూమి మన మానవులది ఒకటే కాదు, it also belongs to the animal kingdom, bird kingdom, aquatic kingdom.
Yes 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 exactly
అంటే జ- జంతుజాలాలది కూడా ఈ భూమి. అంచేత వాటిని మన సంరక్షణ, దాన్ని ఆ, జాగ్రత్తగా అట్టే పెట్టుకోవాల్సిన బాధ్యత మానవులది. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు?
Absolutely.
వాటిని చంపుకు తినేస్తున్నాడు.
Exactly.
So ఈ అంశం పైన మీరేమంటారు?
అబ్సల్యూట్లీ. మనందరము వి యూనివర్స్‌లో ఉండేది ఆహ్, హ్యూమన్ బీయింగ్సే కాదు. అన్నిటికి రైట్ ఉంది. Everyone has the right to live.
హ్మ్.
So, దానికోసం అని చెప్పి మనము వే చాలామంది ఏమంటారంటే, ఓకే, నీకు వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. నువ్వు నాన్ వెజ్ తినాలా అని చెప్పి అంటూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది it's this is very common, very practical.
హ్మ్.
చాలామంది ఎవరైతే వెజిటేరియన్స్‌గా టర్న్ అయ్యారో వాళ్ళు కూడా ఇప్పుడు తింటున్నారు. Because doctors చెప్పారు.
హ్మ్.
ఆహ్, you know ఇవన్నీ డెఫిషియన్సీస్ ఉన్నాయని చెప్పి. బట్ అట్లని చెప్పి ఎవరైతే ఆహ్, వె నాన్ వెజ్ రోజు తింటున్నారో వాళ్ళు ఉంటున్నారా hundred years? That is a question కదా!
హ్మ్. యెస్.
వాళ్ళకి అన్ని డెఫిషియన్సీస్ ఉన్నాయి.
హ్మ్.
బట్ మనకి వెజిటేరియన్‌లోనే మనం అన్నీ తిన్నప్పుడు మనకి అన్నీ ఉన్నాయి. కాకపోతే మనము చూస్ చేసుకోవట్లేదు.
యెస్.
అన్నీ తినట్లేదు. అందుకే కదా రెయిన్‌బో వెజిటబుల్స్‌లా తినాలా, అన్ని కలర్స్ వెజిటబుల్స్ తినాలా, గ్రీన్స్, యెల్లోస్ అన్న ఇవి బ్లూస్, బ్లూబెర్రీస్ ఇవన్నీ తినాలని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మనకి అన్నీ ఇచ్చారు.
హ్మ్.
యూనివర్స్ అన్నీ ఇచ్చింది మనకి.
హ్మ్.
కాకపోతే మనము తినట్లేదు అంతవరకే.
యెస్.
అందుకే డెఫిషియన్సీస్ వస్తున్నాయి. This is a very practical thing.
హ్మ్.
ఎందుకంటే చాలామంది కంప్లెయింట్ చేస్తారు.
హ్మ్.
నాన్ వెజ్ మేము ఎందుకు తింటున్నామంటే డెఫిషియన్సీస్ వస్తున్నాయి. బట్ లేదు, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
మనం తినట్లేదు అంతవరకే.
యెస్. అంటే చాలామంది ఏమంటారు, ఎస్పెషల్లీ స్పోర్ట్స్ ఫ్రెటర్నిటీ వాళ్ళు ఏమంటారంటే కనుక మేము చాలా రన్నింగ్ చేయాల్సి వస్తుంది, సో మేము అథ్లెటిక్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాం, సో అందుకని మేము నాన్ వెజ్ తింటేనే ఆ బలం వస్తుంది అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అలాంటి బలం మనకి శాకాహారంలో దొరకదంటారా? ఓన్లీ నాన్ వెజ్కి వెళ్ళాల్సిందే అంటారా?
లేదు. శాకాహారంలో గూడా ఉంటుంది. ఎందుకంటే creator cannot make a mistake కదా!
Okay.
We are not meant to be eating non vegetarian.
హ్మ్.
మన టీత్ కానీ, మన క్లాస్ you know ఈ ఇప్పుడు యానిమల్స్ చూడండి, వాటి క్లాస్ ఎలా ఉంటాయి, గోర్లు.
యెస్.
ఎందుకంటే they meant for that. కానీ మనం అలా క్రియేట్ అవ్వలేదు కదా!
హ్మ్.
మన టీత్ అలాగా లేవు. మన క్లాస్ అలా లేవు.
హ్మ్.
సో, అందుకు అందుకు క్రియేటర్ మనకేమి he can't make wrong anything కదా! సో, మనము చూస్ చేసుకోవట్లేదు.
యెస్.
మనం సరిగ్గా లేం అంతవరకే.
హ్మ్.
సో, అంతేగాని వెజిటేరియన్‌లో అన్నీ దొరుకుతాయి. కానీ మనం ఎక్స్‌ప్లోర్ చేసి తినాల అంతవరకే.
హ్మ్. హ్మ్.
యాహ్!
అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఈ నాన్ వెజిటేరియన్ తింటే కనుక చాలా అనారోగ్యంగా కూడా ఉంటుంది. అంటే చాలామందికి స్థూలకాయాలు కూడా వస్తున్నాయి అంటారు.
అవును.
సో అంటే శాకాహారులు తిన్న వాళ్ళకి తర్వాత మాంసాహారం తిన్న వాళ్ళకి ఇది ఒక డిఫరెన్స్ అని చెప్పొచ్చా? అంటే స్థూలకాయం రావడం, తర్వాత ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ కాకపోతే again it is staying inside the body, అంటే మన బాడీ లోపనే అది ఉండిపోతుంది.
అబ్సల్యూట్. అబ్స్ అవును.
సో అది టూ త్రీ డేస్ దాకా డైజెషన్ కాదు. So దాని మూలంగా రోగాలు కూడా వస్తున్నాయి అంటారు.
exactly.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. కరెక్ట్. సెవెంటీ టూ అవర్స్ వరకు డైజెస్ట్ అవ్వదు ఆహ్, అంటారు ఫుడ్.
యెస్. హ్మ్.
సో, మామూలుగా ఆహ్, ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ తిన్నప్పుడు మనకి ఆహ్, నేచర్ వెజిటేరియన్ అంటే ఏంటి?
ఏం కనిపిస్తుంది? మనం ఒక ప్లాంట్స్ చూస్తే ఏంటి? Growth and vitality, right?
హ్మ్.
Grow అవుతుంటే వైటాలిటీ.
యెస్.
సేమ్ థింగ్ మనం తిన్నప్పుడు we become that, right?
హ్మ్.
అందుకు మన బాడీలో అది ఏదైతే ఫుడ్ మనం తింటామో వెజిటేరియన్, అది డైజెస్ట్ అవుతుంది తొందరగా.
హ్మ్.
వెరాస్ యానిమల్ ఫుడ్ డైజెస్ట్ అవ్వదు, ఎందుకంటే మన body is not meant for that.
Yes.
మన కోలన్ అంత లాంగ్గా ఉండదు. సో అందుకు ఆ ఫుడ్ ఉండిపోతుంది బాడీలో.
హ్మ్.
సో it's very important, మనం యాక్చువల్లీ ఏది తినాలా, what are we meant for, అది మనం చేయాలా.
హ్మ్.
సో కాకపోతే సమ్హౌ మనకి ఆ బిలీఫ్ సిస్టమ్ ఎలా ఫామ్ అయిందంటే మనం నాన్ వెజ్ తినాలా అని చెప్పేసి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఇంత నాలెడ్జ్, ఇంత అవేర్నెస్ ఉంది, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎంతోమంది మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద అథ్లెట్స్ కూడా they turn into vegetarians, చాలామంది ఉన్నారు ఎగ్జాంపుల్స్.
yes. హ్మ్.
సో అలాగా మనము వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలా. ఏదో ఒకరు చెప్పారు, లేదు నాన్ వెజ్ తింటేనే నువ్వు హెల్తీగా ఉంటావు అనడం కాకుండా, సీ the real examples.
హ్మ్.
అంత అథ్లెట్స్ వాళ్ళు ఎంత ఎనర్జీ కావాలా పరిగెట్టడానికి.
యెస్.
సో వాళ్ళని చూసి we have to take inspiration.
చాలామంది అంటే ఆహ్, ఏమంటారంటే అంటే ఎగ్ తర్వాత ఆల్గే ఇవన్నీ కూడా they come under vegetarian అని అనేసి అంటారు.
హ్మ్. హ్మ్.
So what do you say? అంటే మీరు ఏమంటారు?
నేను
అంటే ఈ కో- కోడిగుడ్డు కానీ ఈ మష్రూమ్స్ కానీ ఎస్పెషల్లీ ఫుడ్లో తీసుకుంటే మంచిదంటారా?
హ్మ్.
అంటే అది వెజిటేరియన్ ఫుడ్లోకి వస్తుందంటారా, నాన్ వెజిటేరియన్ ఫుడ్లోకి వస్తుందంటారా?
చాలామంది డిఫరెంట్‌గా క్లాస్ చేస్తారు డెఫినెట్‌గా.
హ్మ్.
కాకపోతే నేను ఎగ్ వరకు చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక సత్యసాయి డివోటీని. నేను యాక్చువల్లీ టర్న్ అయింది వెజిటేరియన్‌గా through his teachings.
ఓకే. హ్మ్.
ఆహ్, five ఆహ్, you know human వాల్యూస్‌లో one of the human values is non violence.
ఓకే. హ్మ్.
Non violence towards any being on this planet, right?
Yeah!
So అందుకు నేను eight years back I became yeah!
Sathya Sai Baba గారు ఒక మంచి స్టేట్మెంట్ కూడా I will quote. అంటే love all serve all అంట.
Yeah! Serve all. Yeah!
So love all అంటే it is not only to with the అంటే మానవులనే ప్రేమించాలని అన్ని మా- అంటే మానవులతో పాటు జంతుజాలాలు, పక్షిజాలాలు ఆ, అన్ని అందరినీ ప్రేమించమని ఆయన చెప్పడం జరిగింది.
కా యాహ్! ఎగ్జాక్ట్‌లీ. యాహ్! అవును. అదే నా వాట్సాప్ స్టేటస్ కూడా.
Yes. హ్మ్.
So yeah! One of this principle, key principle వచ్చి compassion.
Yes.
Compassion towards all beings on this planet.
హ్మ్.
Just not human beings, all beings.
హ్మ్. All beings.
అందుకే ఆయన ఆయన ఇన్‌స్పిరేషన్‌తోనే నేను యాక్చువల్లీ ఆహ్, వెజిటేరియనిజంలోకి వచ్చాను eight years back.
Okay.
Although ధ్యానం నాకు ఫోర్ ఇయర్సే అయింది పరిచయం అయ్యి.
హుహు.
సో అందుకు ఆయన చెప్తారు, very law of karma again.
హ్మ్.
ఆయన చెప్పడము కూడా మనం ఎప్పుడైతే వాళ్ళని చంపి తింటున్నామో, అగైన్ మెటాఫిజిక్స్ ద్వారా కూడా law of cause and effect, law of karma, whatever you give out comes back to you in many fold, right?
హ్మ్. Yes.
మనం ఏం చేస్తామో, you either reap the fruit or you pay the debt అంటారు.
యెస్.
అంటే మీరు మంచి కర్మ చేస్తే దాని దాని ఫలితం ఉంటుంది.
దాని ఫలితం మంచిగా ఉంటుంది.
లేదు చెడ్డు కర్మ చేస్తే దానికి నువ్వు మీరు పే చేయాలి.
హ్మ్.
సో మనం we're going into this law of, we're bound to this law of karma.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా చంపి మనం తిన్నామంటే law of karma. So one of ఆ బుక్స్ నేను చదువుతున్నప్పుడు నేను చూసింది ఏంటంటే egg is a liquid meat అని చెప్పి.
హ్మ్. ఓకే.
సో ఆ ముందు నేను వెజిటేరియన్, నాన్ వెజ్ ఆపేసినా కూడా I used to eat egg, but whenever I saw this quote, egg is a liquid meat అని, I stopped eating egg అనమాట.
హ్మ్. హ్మ్. ఎస్.
Yeah
so egg కూడా నాన్ వెజిటేరియన్ కేటగిరీలోకి వస్తుందంటారు.
yeah
yes. So ఫైనల్గా మీరు వెజిటేరియన్ పైన ఇచ్చే మా ప్రేక్షకుల మెసేజ్ ఏంటి?
Vegetarianism not only for us but for all beings. We have a responsibility towards a planet.
Yes.
Big పిక్చర్లో థింక్ చేద్దాం. ఎందుకంటే చాలామంది, ఎంతోమంది మాస్టర్స్ చెప్పుంటారు ఈ నాలెడ్జ్, ఎందుకు మనం వెజిటేరియన్స్ అవ్వాలా, మన బాడీకి ఎంత మంచిది.
హ్మ్.
బట్ నేను what I want to say, let's think in the big picture towards the planet, sustainability of the planet. మన ఫ్యూచర్ జనరేషన్స్కి we have a responsibility కదా.
హ్మ్. Yes.
So అందుకు ప్లానెట్ ఎక్స్టెన్షన్ అవుతుంది అంటే it's not one person, we all are responsible towards it.
హ్మ్.
అందుకు మనందరము వెజ్ మన థాట్స్ని ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి, అంటే ఫియర్ లేకుండా. But we we become what we eat అని బుద్ధ చెప్పారు కదా. So Non vegetarians ఎవరైతే తింటున్నారో వాళ్ళ థాట్స్ ఎలాగుంటాయి?
yes.
యాంగర్తో, ఫ్రస్ట్రేషన్తో, జెలసీ, గ్రీడ్ ఇలాగ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే they are obviously eating.
హ్మ్.
So అందుకు సో మనం అలా ఉంటున్నప్పుడు we are destroying the planet. One thing అందరికీ చెప్పాలని, we are destroying the planet మన థాట్స్ ద్వారా.
హ్మ్. హ్మ్.
సో మనం ఎందుకు మళ్ళీ థాట్స్ ఎలా ఉన్నాయంటే మనం తినే ఫుడ్ ద్వారా.
Yes.
So it's all linked కదా.
హ్మ్.
So we have a responsibility towards a mother earth.
హ్మ్.
So అందుకు one of the reason why you should become a vegetarian అంటే because of this.
హ్మ్.
ఎందుకంటే మన మదర్ ఎర్త్కి we have a responsibility and also future జనరేషన్స్కి. So అందుకు మనకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, not just for taste buds కోసం కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనందరము మన ఎర్త్, మదర్ ఎర్త్కి హీలింగ్ అవ్వాలన్నా, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండాలా, వాళ్ళకి అన్ని రిసోర్సెస్ ఉండాలన్నా మనకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది.
హ్మ్.
So we have to take this up.
Yes. ఎంతో అద్భుతంగా మరి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో మీరు ఎన్నో అంశాలపైన, ఎన్నో కోణాలపైన ఎంతో చక్కగా చెప్పారు. మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you. నమస్తే.
సో ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.